హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Journey with Mom. ఈరోజు సుమారు 2000 సంవత్సరాల క్రిందట ఏర్పడిన ఒక ఆలయం, శివాలయం గురించి ఈరోజు తెలుసుకుందాము. ఇక్కడ సిద్ధులు సూక్ష్మ రూపంలో వచ్చి పౌర్ణమికి, మహాశివరాత్రికి కాశీ నుండి గంగను తీసుకొచ్చి ఇక్కడ అభిషేకం చేస్తారంట. అత్యంత పురాతనమైన మహిమాన్వితం కలిగిన ఈ ఆలయం ప్రకాశం జిల్లాలోని గిద్దలూరు గ్రామంలో ఉంది. మరి వీటి విషయాలు తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి. ఇక్కడ శివలింగము కింది భాగంలో ఉంటుంది కాబట్టి ఈ ఆలయాన్ని శ్రీ పాతాళ నాగలింగేశ్వర స్వామి ఆలయంగా పిలుస్తారు. ఈ ఆలయానికి సంబంధించి ఎన్నో మహిమాన్వితమైన కథలు ఉన్నాయి. ఇక్కడ పౌర్ణమికి, మహాశివరాత్రికి సిద్ధులు కాశీ నుంచి గంగ తీసుకొచ్చి అభిషేకం చేస్తారు. అలా వాళ్ళు అభిషేకం చేసిన సమయంలో మాత్రమే శివలింగం పైన చలమలాగా నీరు ఊరుతుంది. మిగిలిన సమయాలలో అక్కడ నీరు ఉండదు. ఇది ఒక మహా అద్భుతము. అలాగే ఒక తండ్రి చెప్పిన మాటను కొడుకు వినకపోవడం వల్ల అతను శివుని మెడలో నాగపాముగా ఎలా మారాడు అనే ఒక అద్భుతమైన కథ కూడా ఉంది. ఇవన్నీ మనము పూజారి గారి మాటలలో మనం ఇప్పుడు తెలుసుకుందాము.
ఓం నమ శివాయ. శ్రీ పాతాళ నాగేశ్వర స్వామి దేవస్థానము గిద్దలూరు అంటారా? శ్రీ పాతాళ నాగేశ్వర స్వామి దేవస్థానం అత్యంత పవిత్రమైనది, అత్యంత వివేకాత్మమైనది, అత్యంత పురాతనమైన శివారాధన భారతదేశంలో ప్రపంచంలోనే భగవంతుడి ఆరాధనలో చాలా శ్రేష్టమైన శివాలయం. ఆ శివుడు అనేవాడు మనం ఆరాధింపబడుతున్న లింగ రూపంలో మనం ఆరాధింపబడుతున్న శివుని చూస్తే కేదార్నాథ్ మంచు పర్వతాల్లో ఉన్న కేదార్నాథ్ నుంచి ఇసుక ఉన్నటువంటి రామేశ్వరుడు కానీ ఇక్కడి నుంచి ప్రబద్ధంగా చూస్తే శివుణ్ణి లింగ రూపంలో ఆరాధిస్తారు. ముఖ్యంగా ఈ ప్రాంతమంతా ప్రపంచమంతా లింగ రూపంలో ఆరాధించడం మనకు తెలుస్తుంది. శివతత్వం అనేది మన తల్లి కడుపులోంచి పుడమిలోంచి మనం ఎలా బయటకు వస్తున్నామో అలా పరమేశ్వరుడు మనల్ని గుర్తు చేయడానికి మన జన్మస్థానాన్ని మాతృదేవత తల్లి దేవత అన్నికి అలా మనకు చెప్పనీకే ఆయన అలా రూపం తెచ్చినాడు. గరళం కంఠంలో పెట్టుకున్న ఆ పరమేశ్వరుని రుణం తెచ్చుకొని బ్రహ్మ విష్ణువు ఆది అంతాలు ఆద్యంతాలు ఆయన చూద్దామని వెళ్తే కనపడలేదు. ఆయన రూపం చూడలేము అని తెలుసుకున్న బ్రహ్మ తన సృష్టి ధర్మమైన ఆ యొక్క తల్లి కడుపులోంచి ప్రసవించే శిశువు రూపం చూడాల్సిందని ఆ యొక్క తల్లి కడుపులోంచి వచ్చే తల భాగాన్ని మాత్రం చూడగలిగినాడు. అదే లింగ రూపము, శివరూపం. అది లింగోద్భవ కాలమని మహాశివరాత్రిని మనం విశేషంగా చేసుకునే 12 మాస శివరాత్రుల్లో 11 పూర్తయిన తర్వాత మాఘమాసం వచ్చే ఈ శివరాత్రి మహాశివరాత్రి అని పిలుస్తారు. ఈ మహాశివరాత్రి రోజు శివుడు లింగంగా మారినొచ్చింది. అలాంటి శివారాధన చాలా శ్రేష్టమైంది, పరమ పవిత్రమైంది. ఒక 9 నెలల గర్భవతి బిడ్డను కనే ముందు ఎంత ఆనందంగా ఉంటుందో 9వ నెల, అలా 11వ నెల దాన్ని ఆనందపడుతుంది. 12వ నెలలో మహాశివరాత్రిగా ఆ పరమేశ్వరుడు లింగరూపం చెందుతున్నాడు అని ఆనందపడుతుంది. అలాంటి శివలింగం ఇక్కడ పాతాళ నాగేశ్వరుడిగా పేరు పొందింది. ఈ పాతాళ నాగేశ్వరుడు చాలా విశేషమైన వాడు. గిద్దలూరు ప్రాంతంలో నల్లమల్ల అభయారణ్యంలో ఇక్కడ ఉన్నటువంటి సగిలేరు నది ప్రాంతంలో సిద్ధులు తపస్సు చేస్తుండగా పాము కప్ప ఆడుకోవడం చేస్తున్నారు. ఈ పాము కప్ప విశేషంగా సృష్టికి విరుద్ధంగా ఆ కప్పను ఆహారం తీసుకోకుండా స్నేహభావంతో ఉన్నాయి. ఇక్కడ ఏదో విశేషం ఉంది అని వాటిని వెంబడించినారు. అలా వెంబడించగా అది దూరంగా వెళ్తూ వెళ్తూ ఒక బిలంలోకి వెళ్ళి మాయమైపోయింది. ఇక్కడ ఏదో స్నేహభావం ఉంది అని ఆ బిలంలో తచ్చాడుతున్న సిద్ధులకు మనం చూస్తున్న పాతాళ నాగేశ్వర స్వామి ఆ యొక్క లింగ రూపంలో కనిపించినారు. దేహో దేవాలయ జీవో దేవో సనాతన తద నిర్మాల్యం వైరాగ్యం విషయేతం. అంటే నీలోని దేహంలో ఉన్న భగవంతుణ్ణి మేలుకొలిపితే ఎదురుగా ఉన్న రాయి కూడా శివలింగం అవుతుంది. నేను నమ్మగలుగుతున్నాను, నా శివుణ్ణి నేను అర్చిస్తున్నాను, నా రుద్రో రుద్రమర్చే, నేను శివుణ్ణే, నాలో ఉన్నాడు శివుడు అని నమ్మకంతో ఆ శివుని మీద ఆరాధన చేస్తున్న ఆ సిద్ధులు ఆ శివలింగంను శివుణ్ణి ఆరాధిస్తూ ఇక్కడి నుంచి కాశీకి వెళ్ళి విలం చేసుకుని గుహ గుండా అక్కడ గంగ తెచ్చి అభిషేకించేవారు. తద్మార్గంగా భక్తి యొక్క విశేషమైన ప్రవచనాలతో వారు తపస్సులతో స్వామివారి శక్తిని నిర్మించినారు. కొద్ది కాలానికి సిద్ధలూరు ఇక్కడ ఉన్నారు అని ప్రాభవం పొంది సిద్ధలూరుగా భక్తులు రావడం మొదలైంది. ఎప్పుడైతే భక్తులు రాక తపస్సు భంగం కలిగించింది కాబట్టి సూక్ష్మ రూపంలో ఆ పరమేశ్వరుణ్ణి అడిగినారు, అయ్యా మేము మహాశివరాత్రి నాడు కార్తీక పౌర్ణమి నాడు మీకు అత్యంత ప్రియమైన దినాల్లో మేము అభిషేకించడానికి ఊర్ధ్వ భాగాలతో దేవతలతో కూడా మేము ఇక్కడే ఉండాలి అనుకుంటే ఊర్ధ్వ భాగంలో మీరు చూస్తున్న ఆ యొక్క స్వామి ఉపరితలం నుంచి చలమ ఏర్పడి కింద చెమ్మ ఏర్పడి ఆ చెమ్మ ధారగా మారి స్వామి మీద అభిషేకించబడుతుంది. ఇప్పటికీ కూడా మహాశివరాత్రి పర్వదినం కార్తీక పౌర్ణమి పర్వదినంలో ఆ చెమ్మ స్వామిని అభిషేకించడం చేస్తుంటారు. అలానే స్వామివారు ఒక పడుబాటు ఉంటుంది, గుడికి ఉత్థానము ఉత్థానం ఉంటుంది. ఆ ఉత్థానంలో కొన్ని కాలం వేదోప్యమానంగా వెలిగిన స్వామి ఇక అవస్థాన దశలు పడిపోయినాడు. అంటే గుడి పడుబాటు జరిగింది. ఆ పడుబాటు కాలానికి బ్రాహ్మణుడు ఉండడం, అక్కడ ఆయన ఆరాధింపజేయడం, ఆయన ఆరాధిస్తే ఆయన సంతానం కలగడం, ఆ సంతానం స్వామి సేవలోనే ఉండాలని వేదపారాయణ చేయించడం. ఈ రోజు కూడా తన తండ్రి చెప్పిన మాట వినని కొడుకు ఆయన వేదపారాయణ చేయలేదు. తండ్రికి ఇదే మన బాధ, నా పుత్రుడు ఆయన దయతో జన్మించినాడు కదా, ఆయనకే ఈ యొక్క వేదం పారాయణ చేయలేదు అని జీవితాంతం మా మనస్తాపం చెందుతూ మంచంలో పడి చివరకు ఈ యొక్క దేహం విహితమయ్యే రోజు వచ్చి కొడుకుని పిలిచిన ఆయన, ఏ రోజు కూడా నువ్వు ఇక్కడ వేదపారాయణ చేయలేదు, నా కోరిక చివరి కోరిక చేయరా అంటే అదేం అవ్వదు, ఏం కాదులే, నీకేం కాదు అని పెద్దల మాట పెద్దలను నిన్నటి వదిలిపెట్టారు.
కొద్ది కాలానికి ఆయన కాలగర్భంలో కలిసిపోయినాడు. కలిసిన ముందుగా తండ్రి ఒకసారి ఆగ్రహం చెంది, ఆయన ఇక్కడ నీకు మోక్షం ఉండదు, ఇక్కడ బ్రాహ్మణ మోక్షం పొందిన నీకు ఆయన సేవ లేకుండా పోతుంది, కాబట్టి నువ్వు ఇక్కడే ఉండిపోతావు, ఊర్ధ్వలోకాలు వెళ్ళలేవు అని శపించబడ్డాడు. ఆయన వెళ్ళిపోయిన కొద్ది కాలానికి ఈ కొడుకు ముసలివాడైనా చివరాఖరికి ఇక్కడ తచ్చాడుతూ ఎవరు లేని వారి దేవుడు ఇక్కడ కాక ఈ దేవాలయంలోనే ఆయన దగ్గరగా వచ్చి చివరి అంకంలో ఆయన దగ్గరగా మహన్యాస పారాయణం చేసింది, వేద పారాయణం చేసింది. ఆయనకు వచ్చిన పారాయణంతా విన్నవించగా ఆనంద పొంది ఆయన భగవంతుడిని ఆ శివుడే ప్రత్యక్షం పొందినాడు. శివుడే ప్రత్యక్షమయ్యి ఆయన అవతారాన్ని చూసి, స్వామి తండ్రి కోరిక నేను తీర్చలేకపోయినాను, నాకు మోక్షాన్ని ఇవ్వగలవా అని. నువ్వే అన్నావు కదా ఆయన, నీ తండ్రి కోరిక తీర్చలేదు, నీ తండ్రికి ఎప్పుడూ నేను కనబడలేదు, అయినా నేను ఉన్నాను అని నమ్మి నన్ను ఆరాధించి నాకు నా దగ్గర కాళ్ళ దగ్గర మోక్షం పొందగలిగిన, కానీ నువ్వు నేను నమ్మలేవు, ఆ నమ్మని మోక్షాన్ని నేను ఇవ్వలేను, కాబట్టి నిన్ను సర్పంగా చేసుకుని నీకు అభ్యంతరం లేకపోతే నా మెడలో వేసుకుంటాను, నేను నాగేశ్వరుడు, నేను నాగుపాము తలలో వేసుకున్న నాగేశ్వరునిగా నేను ఇక్కడ పేరు పొందుతాను అని అన్నాడు. కాబట్టి ఆ పరమేశ్వరుడే ఆ సర్పరూపంలో బ్రాహ్మణు మెడలో వేసుకుని ఇక్కడ అర్చింపబడినారు. కాబట్టి నాగేశ్వరుడిని భూమికి దిగువ భాగంలో ఉంది కాబట్టి పాతాళ నాగేశ్వరుడు అది. ఇంకా దక్షిణానికి ఉన్న శివలింగం కాబట్టి దక్షిణామూర్తి జ్ఞానాన్ని ఉపయోగుతాడు. ఈ గిద్దలూరు ప్రాంతంలో మీరు చూస్తే పారే నది లేదు, గిద్దలూరు ప్రాంతంలో పారిశ్రామికరణ అభివృద్ధి లేదు, 3 కాలాలు పండే పంట లేదు, భూమి లేదు. కానీ ఎలా అభివృద్ధి చెందింది స్వామి అంటే ఆ బ్రహ్మంగారే ఇక్కడికి వచ్చి ఆ బ్రహ్మంగారు సిద్ధలూరు కాస్త గిద్దలూరు ప్రాంతమైందని ఆయన కాలజ్ఞానంలో రాసి పెట్టినాడు. ఆ రాసిన ప్రకారము కొద్ది కాలానికి ఆ దక్షిణామూర్తి స్థానం జరిగి స్వామి దేవాలయం దైదీప్యమానంగా జరగడం మొదలైంది. ఆ దేవాలయం మొదలైన నుంచి ప్రభావం జరగడం నుంచి విశేషంగా ఆ ప్రభావంతో ఊరు పెరగడం మొదలైంది. మనం అనుకున్న బాహ్య కారణాలు మచిలీపట్నం రైల్వే ట్రైన్ అయితేనేమి, ఆర్మీ ఉద్యోగస్తులు అయితేనేమి, లేకపోతే ఇక్కడ ఉన్న చుట్టూ ఉన్నటువంటి టీచర్లు అయితేనేమి, ఇవన్నీ కూడా విశేషంగా మనకు అభివృద్ధి నియోజకవర్గంగా మార్చింది. ఆ కాలజ్ఞానంలో రాసిన మాటలు నిజమైనవి. కాబట్టి ఆ పరమేశ్వరుని యొక్క ఆత్మానంగా పాతాళ నాగేశ్వర స్వామి విశేషమైన స్వామి. ఆయన మనకు తెలియని స్వామి గురించి విశేషం అంటే యొక్క కాశీకి పోలేని వారు దక్షిణ కాశీని గంగతో తెచ్చి అభిషేకించి కాశీ దర్శనం చేసుకుంటారు. దక్షిణ కాశీ. అలానే దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుకొని ఉద్యోగార్థమై వివాహ కామితార్థాల కొరకై ఇక్కడ స్వామిని ధ్యానించుకుని ఎంతో మంది స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందిన వాళ్ళు ఉన్నారు. మన ఆంధ్రదేశంలో ఇంకా తెలియని విశేషమైన అష్టమూర్తులు అంటే విశేషంగా మనకు అష్ట నాగేశ్వరాలయాలు ఉన్నాయి. మచిలీపట్నంలో బందరు అని ఉన్న మచిలీపట్నంలో ఒక నాగేశ్వరాలయం, మచిలీపట్నానికి పెద్ద కల్లేపల్లి చిన్న కల్లేపల్లి అని ఉంది, అక్కడ ఒక నాగేశ్వరాలయం, అద్దంకి దగ్గర సుమారు మన ప్రకాశం జిల్లాలో ఉన్న అద్దంకి దగ్గర నాగేశ్వరాలయం, నందికొట్కూరు దగ్గర ఉన్నటువంటి పాతకోటలో నాగేశ్వరాలయం, నాగేశ్వరాలయం అట్లా అష్టనాగేశ్వరాన్ని దర్శించిన వారికి కేతు గ్రహారాధన చాలా విశిష్టమైనది. సర్పదోషాల నివారణకు శివాలయాలు చాలా ప్రాముఖ్యత. ఇందులో ఈ యొక్క వ్యవసాయం రీత్యా బతికే మనకు వ్యవసాయం అగ్రికల్చర్లో భూమి దున్నడము, అది దున్నేటప్పుడు మనం చూడకపోయి పాములు ఏమైనా గాయపడితే ముఖ్యంగా నాగసర్పాన్ని సుబ్రహ్మణ్య స్వామితో కొలుస్తాము. దాని సర్పారాధన చాలా విశిష్టమైనది. ఇక్కడ ఏదైనా సర్పదోషాలు ఉన్నా పేగు మెడలో వేసిన గిట్టడం, కాల సర్పదోషం, అలానే రాహు కేతు గ్రహాలకు మిగతా 7 గ్రహాలు మధ్యలో ఉండడం కాలసర్పదోషం, ఇలాంటి దోషాలు సంతానానికి కలగకపోవడం, ఇలాంటి దోషాలు ఇవన్నీ కూడా సర్పదోషాల కింద వస్తాయి. సర్పదోషాల నివారణకు సర్పక్షేత్రంగా నాగేశ్వర స్వామి క్షేత్రాన్ని ఉంది. ఇక్కడ అమ్మవారు పార్వతీదేవి వెలిసింది. ఉత్తరతో భీమేశ్వరుని ప్రతిష్ఠించినారు. అంటే అభిషేకించిన దక్షిణామూర్తి నాగేశ్వరునిగా ఆ భీమేశ్వరుని తీసుకొని ఉత్తరం ఊరు ఉత్తరం వైపు బాగా తెలియంది. ఈ దేవాలయం దక్షిణాన్ని ఉన్న ముఖం ఉత్తరానికి ఉంటుంది. అలాంటి ఉత్తరాన్ని ఇద్దరు వెళ్తారన్నది తన విశేషమైన నంది ప్రాభవం. అమ్మవారు పార్వతీదేవితో నా యొక్క నందీశ్వరుడు, వీరభద్రేశ్వరుడు ఇత్యాది ప్రముఖ గణాలతో ముఖ్యంగా మన జిల్లాలోనే లేనటువంటి నవగ్రహాలు దంపతి సమేతంగా ఇక్కడ ఉన్నాయి. వారిని దర్శించడం ద్వారా 100 ఏళ్ల పైన పడిన రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్న అశ్వత్థ నారాయణ వృక్షం ఉంది. ఇవన్నీ దర్శించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. ప్రతి కార్తీక పౌర్ణమిని, ప్రతి కార్తీక మాసము, మాఘమాసము ఇత్యాది దినాల్లో భక్తులు తండోపతండాలుగా విశేషంగా స్వామిని దర్శిస్తారు. మిగతా రోజుల్లో ఈ యొక్క వైభవమైన కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు ఉంటాయి. ఈ దేవస్థానము ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ప్రకారం 1000 సంవత్సరాల క్రితమే ఉంది అని సిద్ధులు సిద్ధాస్ ఎరా అని శివదాస్ ఆ పుస్తకం ప్రకారం 2000 సంవత్సరాల క్రితమే ఇక్కడ పూజలు జరిగినాయి.
1000 సంవత్సరాలు.
బిలం వరకే ఉండేది.
ఆ!
ఉపరితలం పైన సుమారు 1100 1000 సంవత్సరాల్లో ఈ ఉపరితలం పైన 34 ఏళ్ళ ఈ యొక్క చాళుక్యుల సమయంలో ముఖమండపం నిర్మించడం జరిగింది.
అవును. హ్మ్. అవును. హ్మ్.
దాన్ని మళ్ళీ 1900 సంవత్సరంలో రిపేర్ చేయడం జరిగింది.
హ్మ్.
ఇప్పుడు 2024లో ఈ యొక్క అందరూ కూడా గవర్నమెంట్ ఎండోమెంట్ సర్వ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో సుమారు 2 కోట్లు 3 కోట్ల నిధులతో ఈ యొక్క చుట్టూ మండపము, ముఖమండపము, దేవస్థాన ప్రతిష్ట, రాజస్థాన నవగ్రహాల ప్రతిష్ట, ఈ యొక్క విశేషంగా స్వామివారి ఆలయం దేవాలయం ఉన్నతోన్నత సర్వతోముఖ అన్న అభివృద్ధి చెందుతుంది.
మీరు కూడా పూజారి గారి మాటల్లో ఈ గుడి మహిమను తెలుసుకున్నారు కదా! ఇంతకీ ఈ గుడి ఎక్కడ ఉందంటే గిద్దలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంది. మళ్ళీ మరో కొత్త వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.